ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని సూచనలు. ఈ నెలలో ఏడవ తారీఖు గణపతి నవరాత్రులు ప్రారంభం, పదకొండవ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం ప్రారంభం, పదిహేను రోజులు సాగే మహాలక్ష్మి వ్రతము, గణపతి నవరాత్రులు ఇవన్నీ కూడా ప్రతిరోజు మనం మహాకామేశ్వర పీఠంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు గణపతి హోమాలు, మహాలక్ష్మి వ్రతం ఇవన్నీ ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. వీటి వివరాలను కూడా ఈ రాశి ఫలితాల తర్వాత వీడియోలో మనం అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరిగిన నవగ్రహ నక్షత్ర పరిహార హోమాల్లో భాగంగా ఈ సెప్టెంబర్ రెండవ తారీఖున సోమవతి అమావాస్య, అమావాస్య సోమవారం ఆ రోజు అఘోరాస్త్ర హోమంతో పాటుగా ఈ నవగ్రహ హోమాలు జరుగుతాయి. నక్షత్ర హోమాలు, ప్రత్యేక పరిహారాలు జరుగుతాయి. ఇవన్నీ ఇందులో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. అలాగే లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే ప్రత్యేకంగా రాశి ఫలితాల తర్వాత వీడియో అందజేస్తాను, చూడండి. విధి విధానాలన్నీ కూడా ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉందో చూద్దాం. త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇంకా ఆర్డర్ చేస్తాను. త్రీ ఆఫ్ కప్స్ ఇంకా ఆర్డర్ చేసుకుందాం. Nine of swords. ప్యారలల్గా మంచి చెడు రెండు నడుస్తూ ఉంటాయి మీకు. ఒక సంఘర్షణ వాతావరణము, ఒక కలిసిమెలిసి తిరిగే వాతావరణం రెండు ఉంటాయి. ఒక గెట్ టుగెదర్ నడుస్తుంది అవుతుంది అనుకోండి, చాలామంది కలుస్తారు. అందరూ అందరూ మనస్ఫూర్తిగా ఆప్యాయంగా మాట్లాడేసుకుంటారని అనుకోవడానికి లేదు. కొంతమందికి విభేదాలున్నా కానీ తాత్కాలికంగా విభేదాలు మర్చిపోయి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ సమయంలో మీరు మనసులో ఎటువంటి ఉద్దేశాలు, అభిప్రాయాలు ఉన్నా, మీకున్నా ఎదురు వాళ్ళకున్నా, మీ పట్ల వేరే వాళ్ళకున్నా, వాళ్ళ పట్ల మీకున్నా అన్నీ పక్కన పెట్టి కొంత మాట్లాడే ప్రయత్నం చేస్తారు, నలుగురితో కలిసే ప్రయత్నం చేస్తారు, సానుకూల వాతావరణం క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తారు, అందరూ విజయం సాధిస్తారు. ఓ పక్కన మానసికంగా ఒక ఒత్తిడి, ఒక తెలియని భయం ఉంటుంది. మీ వెనకాతలు మీ గురించి తిట్టారు అని తెలిసింది, మీ ముందు నవ్వుతూ మీతో మాట్లాడుతున్నారు. తిట్టారు అని కోపం ఉంటుంది, మాట్లాడుతున్నారు కాబట్టి మొహమాటం కొద్దీ మాట్లాడాల్సి వస్తుంది. ఈ రకంగా ప్యారలల్గా రెండు రకాల భావాలు కలిసి ఉంటాయి మీకు. అందువల్ల మీరు పర్వాలేదు, నలుగురితో కలవండి, అదే మంచిది. సంతోషకర వాతావరణం ఉంటుంది. మధ్యలో ఒక రెండు మూడు రోజులు ఏవో ఇబ్బందులు ఉంటాయి తప్ప మిగతా రోజులంతా బాగానే ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past fool, present two of wands, future chariot.
మీ గతంలో కొన్ని విషయాల్లో దూకుడుగా వ్యవహరించి కొంతమంది దూరం చేసుకున్నటువంటి పరిస్థితి. పక్క వాళ్ళు తగ్గమని చెప్పగానే తగ్గకుండా కొంత మనసులో నేను అన్నీ ఓపెన్గా మాట్లాడతాను, నేను క్లియర్ చేసేసుకుంటాను అని చెప్పి అనుకుని కొంతమంది ఆత్మీయులను దూరం చేసుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం వస్తే స్తబ్దంగా ఉంటుంది, మూమెంట్ ఏమి ఉండదు. ఏదో చేయాలి అని తాపత్రయం అన్నప్పటికి కూడా అవకాశాలు కలిసి రాక అలా ఆగిపోతూ ఉంటారు. ఉద్యోగంలో మార్పులా, ఇల్లు మార్పా, పెళ్లి సంబంధం వ్యవహారాలా, ఇంకేదైనా కానీ ఆర్థికమైన విషయాలా, ఏదైనా కానీ కొంత స్తబ్దమైన వాతావరణం ఉంటుంది. నలుగురితో కలిసి ఉన్నప్పుడు కూడా మానసికంగా ఉల్లాసంగా అయితే ఉండరు. మొహమాటంకి అలా మెకానికల్గా నడిపిస్తూ ఉంటారు తప్ప అంత హుషారుగా ఏం ఉండదు వ్యవహారం. ఫ్యూచర్ కార్డు కూడా చారియట్ అలా కనబడుతోంది. కొంత మీలో మార్పు వచ్చినా కానీ పరిస్థితుల్లో మార్పు అయితే బలమైన మార్పులు ఏమి రావు. కాలం కొంతకాలం స్తబ్దంగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా త్రీ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా పేజ్ ఆఫ్ పెంటికల్స్. చెప్పాను కదా, మధ్య కొన్ని సందర్భాలు ఏవో చికాకులు ఉంటాయని చెప్పాను కదా. మీకు మూడో తారీఖు తొమ్మిదో తారీఖు ఈ రెండు రోజులు కూడా కొంత చికాకులుగా ఉంటుంది. కొంత ఎవరికైనా మనసును గాయపరిచే సంఘటనలు, కొంత బాగా కావాల్సిన సిక్ అవ్వడము, ఇలాంటివి కొన్ని జరిగే అవకాశం ఉంటుంది. పట్టించుకోవద్దు, జరిగేది జరుగుతుంది, మీరేమీ చేయలేని విషయం మీరు తెలుసుకుంటారు. సామాజికంగా పర్వాలేదు, గౌరవ మర్యాద లోటు ఉండదు, గౌరవప్రదంగానే ఉంటుంది. అందరితో కలుస్తూ ఉంటారు, గౌరవం పొందుతారు, ఆర్థికంగా బాగుంటుంది. రావాల్సిన మనీ అనేది పెండింగ్ ఉంటే వస్తుంది, కార్యసిద్ధి ఉంటుంది, పర్వాలేదు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్. మీరు జాబ్ చేసి ట్రై చేస్తూ ఉంటే లొకేషన్ వేరే ప్లేస్కి వెళ్ళి జాబ్ చేయాలనుకుంటున్నారా, అంటే హైదరాబాద్ చే పూణే బెంగళూరు వెళ్ళాలనుకుంటున్నారా, ఇలాంటివైనా ప్రయత్నాలు చేస్తే అవి వర్కౌట్ అవుతాయి, బాగుంటుంది. అలాగే ఉద్యోగం చేస్తూ సొంతంగా ప్యారలల్గా వ్యాపారం చేసేవాళ్ళు, రెండు జాబ్స్, మూడు లైట్ జాబులు రెండు జాబులు చేసేవాళ్ళు, వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. బిజినెస్ చేస్తూ కొంత ఫుడ్ బిజినెస్ చేసే జాబ్ చేస్తూ కొంత ఫుడ్ బిజినెస్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి చాలా బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. Knight of pentacles. Background verification job ఏదైనా పోయే అవకాశం ఉంటుంది. చివరిదాకా వచ్చి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో పోయే అవకాశం ఉంటుంది. లేదా శాలరీ నెగోసియేషన్లో మీరు ఏదైనా వదిలేసుకునే అవకాశం ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో వదిలిపోతే మీరు చేయగలిగింది లేదు. శాలరీ నెగోసియేషన్లో మీరు జాబ్ ఆఫర్లు చేసుకుంటే కొంత పిచ్చితనం అవుతున్నాము, చూసుకోండి. వాళ్ళు ఒక ఆరు నెలల పైగా శాలరీ హైక్ ఇస్తాము, ఒక ఆరు నెలల పెర్ఫార్మెన్స్ చూస్తామంటే నా పెర్ఫార్మెన్స్ నువ్వు చూసేది ఏంటి, నాకు ఇప్పుడే హైక్ కావాలంటే అలాంటి ఆఫర్ వదులుకోవద్దు. ఇలాంటి మాటలు కాకుండా కొంత సానుకూలంగా ప్రవ ప్రవర్తించండి, ఆలోచించండి, అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్. అంత అనుకూలంగా లేదు, స్తబ్దంగా ఉంటుంది. మీరు ఏదో చేయాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా అంత బలమైన అనుకూలమైన అవకాశాలు మీకు అంతలా రావు. నడిచిపోతూ ఉంటుంది సామాన్యంగా తప్ప పెద్ద గొప్పగా అయితే ఏముండదు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Four of pentacles. ఏమైనా ప్రాపర్టీ ఏమైనా కొనాలనుకుంటే ఇది కొంత సరైన సమయము చూసుకోండి. డబ్బులు తెచ్చిపెట్టి చూసుకుని కొంచెం స్థలాలు కానీ ఇల్లు కానీ బంగారం కానీ కొనే అవకాశం ఉంది, ప్రయత్నం చేస్తే వాటిలో కొన్ని మీకు సానుకూలత వచ్చే అవకాశం ఉంది, ప్రయత్నం చేయవచ్చు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
జస్టిస్, ఏం ఇబ్బంది ఏమి ఉండదు ఆరోగ్యపరంగా, మామూలుగా చక్కగా ప్రశాంతంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టూ ఆఫ్ పెంటికల్స్, కొంత ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి. రావాల్సిన డబ్బు రాక, ఇవ్వాల్సిన అడ్జస్ట్మెంట్ చేయలేక, బయటికి వెళ్ళాలని ఉంటుంది, వెళ్ళబుద్ధి కాదు. నలుగురు కలవాలంటుంది, కలవబుద్ధి కాదు. ఆ మూడ్ స్వింగ్స్ ఉంటాయి, కొంత డిస్టర్బ్ మూడ్లో ఉంటారు. దాని మూలంగా కొంత అలజడిగా ఉండదు మనసు అయితే. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? జడ్జిమెంట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మూన్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. మగవారి సామాన్యంగా ఉంటుంది, పెద్ద గొప్ప మార్పులే ఉండవు. గౌరవ మర్యాదలు లోటు ఉండదు. ఏదైనా వృత్తి ఉద్యోగాలు మార్పులు చేయాలంటే కొత్త అవకాశాలు, కొన్ని అవకాశాలు వస్తూ ఉంటాయి. వచ్చిన అవకాశం వినియోగించుకోండి. మరీ హడావిడి ఎక్కువ చేయకుండా, మరీ కామ్గా ఉండకుండా నలుగురు కలిసే ప్రయత్నం చేయండి. స్థాయి పడిపోకుండా జీవితం మెయింటైన్ చేయాలి. ఆడవారికి సంబంధించి బాగుంటుంది. కొంత మీకు ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. వాస్తవాలు తెలుసుకుంటారు. ఎలా జీవించాలి, నలుగురితో ఎలా కలిసి ఉండాలి, ఏం చేయాలి, వచ్చిన సమస్యల పరిష్కారం ఏం చేయగలుగుతారు మీరు, మీరు చేయలేని దాన్ని మీరు ఏం చేయ ఎలా చేయాలి అంటే కొన్ని మనం చేయలేము, మనకి ఎవరో సహాయం చేయగలుగుతారు, సలహా ఇవ్వగలుగుతారు. వాళ్ళ దగ్గర వెళ్ళి అడగడం, ఇంకా నాకు ఇది అవ్వట్లేదు కొంచెం చెప్పండి మీరు అని చెప్పి ఈ రకమైన మార్పులు తీసుకుంటారు. ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. కొన్ని విషయాల్లో బాగుంటుంది. సంతానపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొన్ని విషయాల్లో ఆర్థిక విషయాల్లో సంతానపరంగా చిక్కులు ఉంటాయి. సంతానం కోసం డబ్బు ఖర్చు పెట్టడము, సంతానం వల్ల డబ్బు ఖర్చు అవ్వడము, ఇలాంటివి అనేక రకాలుగా ఉంటాయి. అలాగే డబ్బులు అడ్జస్ట్మెంట్ రొటేషన్ కూడా చేస్తూ ఉంటారు. వైవాహిక సంబంధంలో కూడా వైవాహిక జీవితంలో కొన్ని ఆటుపోట్లు ఉంటాయి. చెప్పుడు మాటలు విని మీ మనసు పాడు చేసుకోవద్దు. సంతానం కోసం డబ్బు విషయంలో మొహమాటం పడకుండా ఆటుపోట్లున్నా ఇబ్బందులున్నా అప్పు చేసిన ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. అది ఎంతవరకు అవసరము అనే విషయాన్ని ఆలోచించండి. సంతానానికి సంబంధించి కొత్త ఉద్యోగ అవకాశాలు కానీ ఇలాంటివన్నీ కొన్ని కొత్త ఆఫర్లు ఏమైనా వస్తాయి, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకి సామాన్యంగా ఉంటుంది. అవకాశాలు చివరి దాకా వచ్చి నోటి దాకా వచ్చి పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి చివరి దాకా వచ్చి పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫెంట్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Six of swords. Punarvasu నాలుగో పాదం వాళ్ళకి బాగుంటుంది. కొంత మీరు ఒంటరితనం కోరుకుంటారు. మానసికంగా శారీరకంగా ఒంటరితనం కోరుకుంటారు. అనవసరం బాధ్యతలు బరువులు తప్పించుకొని ప్రశాంతంగా జీవితం కాలం గడపాలి. కొంతకాలం కొన్ని రోజులు మీకోసం కేటాయించుకోవాలి. పడుకోవాలి, టీవీ చూడాలి, సినిమా చూడాలి, బయట తిరగాలి, ఇలాంటి కొన్ని కోరికలు మీ మనసులో ఉండి వాటి కోసం మీకోసం మీరు సమయం కేటాయించుకుంటారు, బాగుంటుంది. పుష్యం వాళ్ళు కూడా గౌరవ మర్యాదలు పొందుతారు, బాగుంటుంది. అదనపు గౌరవాలు వస్తాయి. వయసు మించిన గౌరవాలు పొందుతారు. చిన్నపిల్లలు కూడా పెద్దవాళ్ళకి ఇచ్చే గౌరవ మర్యాదలు ఇస్తారు, పెద్దవాళ్ళకి ఇంకా గౌరవం పొందుతారు. నలుగురు మిమ్మల్ని సలహాలు అడుగుతారు, సంప్రదింపులు చేస్తారు, మీకు చెప్పి మీ పర్మిషన్ తీసుకు చేసే ప్రయత్నం చేస్తారు. మీ గౌరవం మీరు కాపాడుకోవడంలో మీరు విజయం సాధిస్తారు. ఆశ్లేష వాళ్ళకి కొంత అదనపు భారాలు ఉంటాయి.
ఆ భారం మీరు తీసుకుంటున్నారా వస్తుందా అంటే రెండు అని చెప్పాలి. తప్పనిసరి పరిస్థితుల్లో లాక్ అయిపోయి వేరే వాళ్ళ పని కూడా మీరు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఫైనాన్షియల్గా ఇబ్బందులు లేకుండా చూసుకోండి. మీకోసం అప్పు చేసి పక్క వాళ్ళకి అందులో డబ్బు కొంత షేర్ ఇవ్వడం, వాళ్ళకి అప్పు ఇవ్వడం, వీటి మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? మెజిషియన్, ఇంకో కార్డు తెస్తాను. ఫోర్ ఆఫ్ కప్స్, త్రైలోక్య విజయ విద్య అని ఉంటుంది. మీకు ఎవరికి కావాలంటే నన్ను అడగండి, వాట్సాప్ చేయండి, మీకు మెసేజ్ చేస్తాను, నేను పంపిస్తాను. ఈ విద్య విష్ణుపరంగా అమ్మవారి పరంగా రెండు రకాలుగానే ఉంటుంది. శాక్తేయపరమైనటువంటి త్రైలోక్య విజయ విద్యని పారాయణ చేయండి. ఆ మంత్రం రోజు పదకొండు సార్లు పదకొండు రోజులు చేసుకోవాలి. దానికి ఉపదేశం అక్కర్లేదు, చేసుకోవచ్చు. మీరు కావాలంటే వాట్సాప్ చేస్తే పంపిస్తాను మీకు, నేను చూసుకోండి. మంత్రజపం చేసుకోవాలంటే ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ సోర్డ్స్, వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకుంటే మంచి మార్పులు వస్తాయి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? Ace of cups, ఓం శ్రీ లక్ష్మీ కమలధారణ్యే సింహవాహిన్యే స్వాహ. మీకు వీలైతే లక్ష్మీ హృదయ స్తోత్రం చదువుకోండి. కిందసారి ఈ సామూహిక పరిహారాలు మనం చేశాము, ఈ లక్ష్మీ హృదయ స్తోత్రం హోమం చేశాము. అలాగే వచ్చే మహాలక్ష్మి వ్రతంలో ఈ లక్ష్మీ హృదయం ప్రతిరోజు హోమం జరుగుతుంది. మీకు లక్ష్మీ హృదయ స్తోత్రం అంటే నారాయణ హృదయం, లక్ష్మీ హృదయం రెండు కలిపి చదువుకోవాలి. చదువుకుంటే మంచిది. లేదు ఓం శ్రీ ఓం శ్రీ ఉత్తిష్ట శ్రీకర స్వాహ, ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ అని మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభమిశ్రమంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ పరిహారాలను కూడా ఈ రెండవ తరగతి జరిగిన సామూహిక హోమాలు జరుగుతాయి. శుభం భూయాత్.